మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే mahalaya amavasya, పైగా సూర్యగ్రహణం కలిసి వస్తున్న అద్భుతమైన రోజు. మామూలుది కాదు, చాలా శక్తివంతమైనది, చాలా అరుదైనది. అయితే ఈ అమావాస్య రోజు రాత్రి ఆరు నుండి పదకొండు గంటల మధ్యలో గుమ్మం పైన దీనిని చల్లండి చాలు, మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. కనుక ఈ అమావాస్య రోజు గుమ్మం దగ్గర తప్పకుండా దీనిని చల్లండి. అమావాస్య అనేది చాలా గొప్ప తిథి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. ఇటువంటి అమావాస్య తిథి రోజున ఎటువంటి పరిహారాలు చేసినా తప్పక మంచి ఫలితాలు వస్తాయి. అమావాస్య రోజు గుమ్మానికి పసుపు కుంకుమలు రాయకూడదు. రాస్తే పితృదేవతలు శపిస్తారు. అమావాస్య రోజు గుమ్మానికి పసుపు కుంకుమలు రాయకూడదు. కానీ గుమ్మం మీద దీనిని చల్లితే చాలు, మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ధన సమస్యలు పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. సమస్యలనేవి రాకుండా ఉంటాయి. ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. వద్దన్న ధనం వస్తుంది. లక్షలు కాదు కోట్లు వస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇంతకీ ఈ అమావాస్య కలిసి వచ్చిన రోజున గుమ్మం పైన ఏమి చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. అమావాస్య కలిసి వచ్చిన రోజున రాత్రి చక్కగా ఆరు గంటల నుండి పదకొండు గంటల మధ్యలో గుమ్మం పైన దీనిని చల్లితే చాలు, ఈ కష్టాలన్నీ కూడా పోతాయి అని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఈ పరిహారాన్ని కేవలం రాత్రి సమయంలో ఆరు నుండి పదకొండు గంటల మధ్యలోనే చేయాలి. ఎందుకంటే ఆ సమయంలో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో ఈ పరిహారం చేసుకుంటే చాలా అరుదైన ఫలితాలు వస్తాయి. ఈ పరిహారాన్ని కేవలం అమావాస్య రోజు చేయాలి. మళ్ళీ అమావాస్య మరుసటి రోజు కూడా చేసుకోవచ్చు. కానీ మిగతా రోజుల్లో చేయకూడదు. చేసినా ఎటువంటి ఫలితం అయితే రాదు. మరి ఇంతకీ అమావాస్య రోజు గుమ్మం మీద ఏం చల్లాలి అంటే ఆవాలను చల్లాలి. ఆవాలు చాలా శక్తివంతమైనవి. ఆవాలు నెగిటివ్ ఎనర్జీని బాగా లాగేసుకుంటాయి. మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి ఆవాలకు ఉంటుంది. కనుక ఒక స్పూన్ ఆవాలు తీసుకోండి. ఆవాలు అందరి ఇళ్లల్లో ఉంటాయి. కనుక ఆవాలతో పరిహారం చేయమంటే అందరూ చీప్గా చూస్తూ ఉంటారు. ఆవాలతో ఏం అద్భుతాలు జరగవు అనుకుంటున్నారు. కానీ ఆవాలకు అతీత శక్తులు ఉంటాయి. పరిహార శాస్త్రంలో ఆవాలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. అందుకే ఆవాలను దిష్టి తీయడానికి ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇటువంటి ఆవాలను ఒక స్పూన్ తీసుకోండి. ఆవాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి తెల్ల ఆవాలు, రెండు నల్ల ఆవాలు. పరిహారానికి ఎప్పుడైనా సరే తెల్ల ఆవాలను వాడితేనే మంచిది. ఈ పరిహారానికి కూడా తెల్ల ఆవాలను వాడితే మంచిది. తెల్ల ఆవాలు లేనివారు నల్ల ఆవాలతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. సాధారణంగా మన అందరి ఇళ్లల్లో నల్ల ఆవాలే ఉంటూ ఉంటాయి.
ఆ ఆవాలతో ఈ పరిహారం చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక స్పూన్ ఆవాలను తీసుకొని మీ ఎడమ చేతిలో వేసుకోండి. తర్వాత ఈ ఆవాలలోనే చిటికెడు కుంకుమను కూడా వేయండి. కుంకుమ కూడా అందరి ఇళ్లల్లో ఉంటుంది. కుంకుమ చాలా శక్తివంతమైనది. కుంకుమకు మన జీవితాన్ని మార్చేసే శక్తులు ఉన్నాయి కనుక చిటికెడు కుంకుమ వేయండి. ఇక చివర్లో కొంచెం కర్పూరం పొడిని కూడా ఈ ఆవాలలో వేయండి. కర్పూరం పొడి అనేది మంచి సువాసనను కలిగి ఉంటుంది. ఈ సువాసన అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. కర్పూర పొడి వాసన ఎక్కడ ఉంటే అక్కడకు పాజిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది. కనుక ఒక పావు స్పూన్ అంతా కర్పూర పొడిని ఆవాలలో వేయండి. మీ ఎడమ చేతిలో స్పూన్ ఆవాలు, చిటికెడు కుంకుమ, కొంచెం కర్పూరం పొడి వేయండి. తర్వాత మీ కుడి చేతితో వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేయండి. ఆ తర్వాత ఈ ఆవాలను మీ చేతిలో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. బాత్రూంతో సహా అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగేటప్పుడు మా కష్టాలు పోవాలి, మా సంపాదన పెరగాలి, ధనం మీ ఇంటి వైపు ఆకర్షింపబడాలి అని మనసులో అనుకోండి. ఇల్లంతా తిరిగేసిన తర్వాత ఈ ఆవాలను తీసుకుని మీ ఇంటి బయటకు వచ్చేసి మెయిన్ డోర్ గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మం పైన ఈ ఆవాలను చల్లేయండి. అంటే గుమ్మం మీద ఎడమవైపు నుండి కుడివైపుకు చల్లి వదిలివేయండి. ఆ తర్వాత ఇక మీరు మీ పనులు చేసుకోవచ్చు. ఈ అమావాస్య రోజు ఇలా గుమ్మం పైన ఆవాలను చల్లటం వలన మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ జీవితం మారిపోతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు వచ్చి పడతాయి. అంటే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, వేలు సంపాదించేవారు లక్షలు సంపాదించే స్టేజ్కి వెళ్తారు. లక్షలు సంపాదించేవారు కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్తారు. అంచెలంచెలుగా మీ సంపాదన పెరిగి వృద్ధిలోనికి వస్తారని అర్థం. ఇలా గుమ్మం ముందు చల్లిన ఆవాలను మరునాడు ఉదయం చీపురుతో తుడిచి ఇంటి బయట డ్రైనేజ్ లేదా మురికి కాలువలు ఉంటే వాటిల్లో పడవేయండి. ఇవేమీ లేకపోతే ఎక్కడైనా సరే చిన్న గొయ్యి తీసి ఆ గోతిలో పాతి పెట్టేయండి. ఏమీ లేకపోతే డస్ట్బిన్లో అయినా సరే పడవేయండి. ఈ ఆవాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మళ్ళీ ఇంటి లోపలికి తీసుకురాకూడదు. గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసుకున్నాం కనుక ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. గుమ్మాన్ని కూడా దేవతగా చూస్తారు. ప్రతి పండుగకు, శుభకార్యాలకు గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టనిదే ఎలాంటి వేడుక జరగదు. అంతటి మహోన్నతమైన ప్రాముఖ్యత గుమ్మానికి ఉంది. ఇంటి సింహద్వారం గడప ఇంటి యజమాని శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది. గడప లక్ష్మీదేవి స్వరూపం. అందుకే గడప మీద కూర్చుంటే ఇంట్లో పెద్దవారు వారిస్తారు. విదేశాల్లో ఇంటి నిర్మాణంలో గడపలు ఉండవు. ఇండియాలో కూడా ఇప్పుడు అదే సాంప్రదాయం కనిపిస్తోంది. కానీ ఇంటి గడపకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంటి నిర్మాణం చేపట్టినప్పుడు మంచి ముహూర్తం చూస్తారు. ఇంటి సింహద్వారం నిలబెట్టేటప్పుడు కూడా ముహూర్తం పెడతారు. ఆ సమయంలో చేసే పూజలో గడప కింద వేప నూనె పోయటము, కొన్ని భగవత్ సంబంధమైన యంత్రాలు పెట్టటము, పసుపు కుంకుమ పువ్వులతో పూజ చేయటము వంటి పనులు చేస్తూ ఉంటారు.
లక్ష్మీదేవిగా భావించి ఆరాధిస్తూ ఉంటారు. అవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఎత్తుతారు. ఇంటి యజమాని నక్షత్రానికి సరిపోయే దిక్కున సింహద్వారాన్ని నిలబెడతారు. అంటే వారికి నప్పే దిశలో ఇంటి గుమ్మం ఉండాలని చెప్తూ ఉంటారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గడపను కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతలి వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తూ ఉన్నారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు. గుమ్మం ముందు డస్ట్బిన్నులు పెట్టకూడదు. అలాగే గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వుకోవటము, పూలు మాల కట్టుకోవటం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. అలాగే గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు అమావాస్య రోజు రాత్రి ఆరు నుండి పదకొండు గంటల మధ్యలో గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారాన్ని చేసి సంపాదనను పెంచుకుని ఆనందంగా జీవించండి. ఇక ఈరోజు బీరువాలో సీక్రెట్గా ఈ ఆకును పెడితే చాలు, మీ బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున బీరువాలో ఈ ఆకును పెట్టడం వలన మీ బీరువా ఎప్పుడూ ధనంతో నిండుగా ఉంటుంది. ఎందుకంటే బీరువాలో పెట్టే ఈ ఆకు చాలా శక్తివంతమైనది, అద్భుతాలను సృష్టిస్తుంది. కాబట్టి అమావాస్య రోజు తప్పక అందరూ ఈ ఆకును బీరువాలో పెట్టుకోండి. తప్పకుండా ధనం వరదలాగా వస్తుంది. సాధారణంగా అందరి ఇళ్లల్లో బీరువా ఉంటుంది. బీరువా లేని ఇల్లు ఉండదంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తాము కష్టపడి సంపాదించిన ధనాన్ని బీరువాలోనే దాస్తూ ఉంటారు. ఆ ధనాన్ని అవసరమైనప్పుడు తీసి ఖర్చు చేసుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది మాత్రం బీరువాలో ధనం ఫుల్లుగా ఉండాలి, ఆ ధనం అస్సలు ఎప్పుడూ ఖర్చు అవ్వకూడదు అని కోరుకుంటూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఎందుకంటే మనం కష్టపడి ధనాన్ని సంపాదించేది ఎందుకు? ఖర్చు చేసుకుని సంతోషంగా ఉండడానికే కదా. కాబట్టి మనం సంపాదించిన డబ్బు బీరువాలోకి వస్తూ ఉండాలి, ఖర్చుల రూపంలో బయటకు పోతూ ఉండాలి. లేదంటే నీరు ఒకచోట ఉన్నట్టు బీరువాలో డబ్బు కూడా దేనికి పనికి రాకుండా మురిగిపోతుంది. కనుక బీరువాలో డబ్బు దాస్తూ ఉండాలి, ఆ డబ్బును ఖర్చు చేస్తూ ఉండాలి. బీరువా లక్ష్మీదేవి స్వరూపం. అయితే ఈ బీరువాలో అమావాస్య రోజు ఒక ఆకును పెడితే చాలు, మీరు ఎన్నడూ చూడనంత డబ్బుతో మీ బీరువా నిండిపోతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా అందరూ బీరువాలోనే తమ సంపాదన అంతా కూడా దాచుకుంటూ ఉంటారు. ఆ సంపాదన డబల్ అవ్వాలంటే అమావాస్య రోజు బీరువాలో మారేడు ఆకును పెట్టాలని శాస్త్రం చెప్తోంది.
ఎలా పెట్టాలంటే అమావాస్యకు ముందు రోజే ఒక మారేడు ఆకును తెచ్చుకోండి. మీ ఇంటి దగ్గరలో మారేడు చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకొని ఒక ఆకు కోసి తెచ్చుకోండి. చెట్లేమీ లేకపోతే ఒక మంచి మారేడు ఆకు కొని తెచ్చుకోండి. మీరు తెచ్చుకున్న ఆకు తాజాగా ఉండాలి, ఎలాంటి మచ్చలు చిరుగులు ఉండకూడదు. అలా తెచ్చుకున్న ఆకు మీద గంధంతో శ్రీ అని రాయండి. అంటే మారేడు ఆకుకు మూడు దళాలు ఉంటాయి కదా, ఆ మూడు దళాల మీద శ్రీ అని రాయండి. అలా రాసిన తర్వాత ఈ మారేడు ఆకును మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి ధూప దీపాలు చూపించండి. తోచిన విధంగా పూజ చేసుకోండి. ఈ పూజ చేసే సమయంలో మీకు వీలుంటే శ్రద్ధగా కనకధార స్తోత్రాన్ని పఠిస్తూ ఈ ఆకుకు కుంకుమ పూజ చేయండి. ఆ తర్వాత ఈ మారేడు ఆకును తీసి మీ ఇంట్లో బీరువాలో పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే తప్పకుండా లక్ష్మీదేవి మీ బీరువాలో వచ్చి కూర్చుంటుంది. మీరు ఎన్నడూ అనుకోని విధంగా మిరాకిల్స్ జరుగుతాయి. మీరు ఎప్పుడూ చూడనంత ధనం మీ బీరువాలో వచ్చి చేరుతుంది. ఈ అమావాస్య రోజే కాదు, ఏ అమావాస్య రోజైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మారేడు ఆకుతోనే చెయ్యాలి. మారేడు చెట్టు మహిమను గురించి శివపురాణం వివరిస్తోంది. లక్ష్మీదేవి కుడి చేతితో సృష్టించిన చెట్టు మారేడు చెట్టు. అందుకే ఆ చెట్టుకు పండిన కాయను శ్రీఫలం అని పిలుస్తూ ఉంటారు. సృష్టిలో మారేడు చెట్టుకు ఒక గొప్పతనం ఉంది. అది ఏమిటంటే పువ్వు పుయ్యకుండా కాయ కాస్తుంది. మారేడు దళము మూడుగా ఉంటుంది. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని తలుస్తూ ఉంటాము. మనకు శాస్త్రంలో ఐదు లక్ష్మీ స్థానములు ఉన్నాయని చెప్పారు. అందులో మారేడు దళము ఒకటి. మారేడు చెట్టుకు ప్రదక్షిణం చేస్తే ముప్పది మూడు కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణం చేసినట్లే. ఇంట్లో మారేడు చెట్టు ఉంటే ఆ మారేడు చెట్టు క్రింద కూర్చొని ఎవరైనా సరే జపం చేసినా పూజ చేసినా అపారమైన సిద్ధి కలుగుతుంది. మారేడు ఆకు కూడా చాలా విశేషమైనది, శివుడికి చాలా ఇష్టమైనది. కాబట్టి మారేడు ఆకును అమావాస్య రోజు బీరువాలో పెట్టుకోండి. దీనితో పాటుగా బీరువాను ఎప్పుడూ కూడా నీటుగా ఉంచుకోండి. బీరువాలో ఉతికిన బట్టలు మాత్రమే పెట్టండి. ఉతకని బట్టలు, మురికి బట్టలు, నెలసరి బట్టలు అస్సలు పెట్టవద్దు. అలాగే బీరువా ఎప్పుడు సువాసనలు వచ్చేలాగా ఏదైనా పర్ఫ్యూమ్ కొట్టి బట్టలను బీరువాలో పెట్టుకుంటే ఇంకా మంచిది. లక్ష్మీదేవి త్వరగా అనుగ్రహిస్తుంది కనుక అందరూ బీరువా విషయంలో ఈ నియమాలు పాటించండి. అలాగే ఈ అమావాస్య రోజు కొన్ని తప్పులు అస్సలు చేయకూడదని శాస్త్రం చెప్తోంది. ఈ రోజు అంటే అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి అని దీని అర్థం.
ఇలా ఈరోజు చెయ్యకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. అమావాస్య రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు చేస్తే దరిద్రానికి సంకేతమవుతుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారి తీస్తుంది కనుక ఈరోజు రాత్రి భోజనం చేయకూడదు, కేవలం అల్పాహారం మాత్రమే తీసుకోవాలి. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య తలకు నూనె పెట్టకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈరోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు వాహనాలకు నిమ్మకాయల మాల కట్టుకోండి. ఇలా ఈరోజు చేయటం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. రెండున mahalaya amavasya రాబోతుంది. ఇది సూర్యగ్రహణంతో కలిసి వస్తున్న మహాశక్తివంతమైన అమావాస్య. ఆరు వేల సంవత్సరాలకు వస్తుంది. అయితే ఇంతటి శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఇంట్లో బియ్యం డబ్బాలో ఇది వేయండి చాలు. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. కోరుకున్నంత ధనం వస్తుంది. డబ్బుకు లోటు అనేది రాదు. ధనం ప్రవాహంలాగా వస్తుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి. మీ దశ మారిపోతుంది, మీ జీవితం మారిపోతుంది. బియ్యం అంటే అన్నపూర్ణాదేవి స్వరూపం. బియ్యాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. బియ్యాన్ని హిందువులు ఎంతో పవిత్రంగా చూస్తారు. ఎందుకంటే బియ్యం లేకుండా, అన్నం తినకుండా ఏ మనిషి బ్రతకలేడు. ఎంత ధనవంతుడైనా సరే బియ్యం లేకుండా బ్రతకలేడు. ఎందుకంటే ఎంత ధనం ఉన్నా ఆ ధనాన్ని తినలేరు, అన్నమే తింటారు. కనుక బియ్యానికి మన జీవితానికి సంబంధం ఉంది. అందుకే మన పెద్దలు బియ్యానికి ఎంతో ప్రాధాన్యతను ఇచ్చేవారు. బియ్యాన్ని కింద ఒలకనిచ్చేవారు కాదు. ఒకవేళ ఒలికిన చేతితో ఎత్తేసేవారు, అంతేకాని చీపురుతో తుడిచేవారు కాదు. కాలితో బియ్యాన్ని తొక్కితే పాపం చుట్టుకుంటుందని చెప్పేవారు. ఎందుకంటే మన పెద్దలు బియ్యాన్ని అన్నపూర్ణాదేవి స్వరూపంగా భావించి ఎంతో గౌరవంగా చూసుకునేవారు. అందుకే వారు ఎప్పుడూ ధనధాన్యాలకు లోటు లేకుండా సంతోషంగా ఉండేవారు. వారి మీద అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉండేది.
కడుపు నిండా తినగలిగేవారు. మరి ఇప్పుడు కడుపు నిండా తినట్లేదా అంటే ఈ రోజుల్లో ఎవరూ కడుపు నిండా తినట్లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ కాలంలో మనుషులందరూ కూడా రకరకాల రోగాల బారిన పడి కడుపు నిండా తినలేకపోతున్నారు. రోగాలనే కాదు, కొంతమందికి రోగాలేమీ లేకపోయినా సరే కడుపు నిండా తిండి తినలేరు. అంటే మనశ్శాంతి లేకపోయినా, ఇంట్లో గొడవలు జరుగుతూ ఉన్నా మనం కడుపు నిండా తినగలమా? తినలేము. ఇలా ధనం ఉన్నా కూడా సుష్టిగా తినలేకపోతూ ఉన్నాము. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే మన పెద్దలు పాటించిన నియమాలను మనం పాటించలేకపోవటం వలనే జరుగుతుంది. ఎవరైతే బియ్యాన్ని పవిత్రంగా చూస్తారో, ఈ బియ్యం వలనే మనం బ్రతుకుతున్నాం అని బియ్యాన్ని గౌరవిస్తారో అలాంటి వారు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు, కడుపు నిండా తినగలుగుతారు. అలాంటి వారికి ఎటువంటి రోగాలు కూడా రావు, మనశ్శాంతిగా ఉండగలుగుతారు. ఇక బియ్యాన్ని అందరూ బియ్యం రమ్ములో స్టోర్ చేసుకుని పెట్టుకుంటారు. ఆ బియ్యం రమ్ములో అమావాస్య రోజు ఈ వస్తువును వేస్తే చాలు, మీకు ఉన్న ధన సమస్యలన్నీ కూడా పోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, ధనం మీ దగ్గరకు దూసుకు వస్తుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ డబ్బాలో ఏం వేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు బియ్యం డబ్బాలో ఈ ఒక్కటి వేస్తే చాలు, ధనపరమైన సమస్యలు పోతాయి, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ పరిహారం చేయటం వలన ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోయి డబ్బు బాగా వస్తుంది. అమ్మవారు మీ ఇంటికి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ అమావాస్యకు ఎంతో శక్తి ఉంది కనుక ఈరోజు బియ్యం డబ్బాలో ఇది వేశారంటే మీ జీవితంలో దరిద్రాలన్నీ కూడా పోతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కొంతమంది బియ్యం మూట తెచ్చి ఆ మూటను విప్పి అలా ఉంచేసి బియ్యాన్ని వాడుతూ ఉంటారు. కానీ అది మంచి పద్ధతి కాదు. బియ్యాన్ని ఎప్పుడైనా సరే డబ్బాలో వేసి స్టోర్ చేసుకొని వాడుకోవాలి. అలా వాడుకుంటేనే లక్ష్మీ కటాక్షం మన మీద ఉంటుంది. చాలామంది బియ్యం డబ్బాను ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఏదో ఒక గదిలో పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకూడదు. బియ్యం డబ్బాను ఎప్పుడైనా సరే వంటగదిలోనే పెట్టుకోవాలి. అలా వంటగదిలో పెట్టిన బియ్యం డబ్బాలో వేస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ అమావాస్య రోజు చక్కగా ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అంటే కొత్త వస్త్రాన్ని, ఇప్పటి వరకు వాడని వస్త్రాన్ని తీసుకోండి. జాకెట్ ముక్కను అయినా కొత్త ముక్కను ఈ పరిహారానికి వాడుకోవచ్చు. ఇలా ముందు పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దానిలో పదకొండు రూపాయల చిల్లరను వేయండి. చేతి రుమాలు అంత సైజులో వస్త్రం తీసుకొని దానిలో పదకొండు రూపాయల కాయిన్స్ వేయండి. అంత చిల్లరనే వేయండి.
పది రూపాయల కాగితాన్ని పెట్టవద్దు. రూపాయి బిళ్ళలు, రెండు రూపాయల బిళ్ళలైనా సరే, ఐదు రూపాయల బిళ్ళలు ఇలా అంతా చిల్లరే వేయండి. ఆ తర్వాత ఏడు లవంగాలను తీసుకొని అవి కూడా వస్త్రంలో పడవేయండి. లవంగాలకు చెడును తొలగించే అతీత శక్తులు ఉన్నాయి. మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని మార్చేసే శక్తి లవంగాలకు ఉంది కనుక ఏడు లవంగాలను వస్త్రంలో వేయండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, ఆ వెల్లుల్లి రెబ్బలను కూడా ఐదు తొక్కతీయని వెల్లుల్లి రెబ్బలను వస్త్రంలో వేయండి. వెల్లుల్లి రెబ్బలు కూడా చాలా శక్తివంతమైనవి. చెడుని తొలగించే శక్తి వెల్లుల్లి రెబ్బలకు ఉంది కనుక పదకొండు రూపాయి నాణాలు, ఏడు లవంగాలు, ఐదు వెల్లుల్లి రెబ్బలను వస్త్రంలో వేసి ఆ వస్త్రాన్ని చిన్న మూటలాగా కట్టండి. తర్వాత ఈ మూటను మీ చేతిలో పట్టుకుని లక్ష్మీదేవి ఫోటో ముందు నిలబడి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. అమ్మా లక్ష్మీదేవి, మా ఇంట్లో ఉన్న దరిద్రం పోవాలి, ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు అన్నీ పోవాలి. ధనం కలిసి రావటం కోసం ఈ పరిహారం చేస్తూ ఉన్నాము. నువ్వే ఈ పరిహారం ఫలించేలాగా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా అమ్మవారికి మీ సంకల్పాన్ని విడమర్చి చెప్పండి. అలా మీ కోరికను చెప్పుకున్న తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్ళి బియ్యం డబ్బాలో వేసేయండి. అంటే పైన వేసి వదిలివేయకుండా బియ్యం లోపలకు పెట్టండి. బయటకు కనిపించకుండా బియ్యం లోపలకు తోసేయండి, అంతే. అమావాస్య రోజు ఇలా బియ్యం డబ్బాలో ఈ మూటను వేస్తే మీకు ఉన్న ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధనం సంపాదించే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. ధనధాన్యాలకు లోటు రాకుండా ఉంటుంది. తిండికి బట్టకు లోటు రాకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, కొంతమంది ఆడవారు ఎంత కష్టపడి వంట చేసినా రుచి పచి ఉండదు. అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే మీ వంటకాలలో రుచి పెరుగుతుంది. కడుపు నిండా ప్రశాంతంగా భోజనం చేయగలుగుతారు. కనుక అందరూ తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. బియ్యం రమ్ములో పెట్టిన మూటను ఎప్పుడు తీయాలి అనే సందేహం మీకు రావచ్చు. ఎప్పుడైతే డబ్బాలోని బియ్యం నిండుకుని స్టోరేజ్కి వస్తాయో అప్పుడు ఈ మూటను తీసేసి దానిలోని లవంగాలను, వెల్లుల్లిని ఏదైనా చెట్టు మొదట్లో పడవేయండి. పదకొండు రూపాయలను మాత్రం ఎవరైనా అడుక్కునే వారికి ఇచ్చేయండి, లేదా ఏదైనా గుడి హుండీలో వేసేయండి. తర్వాత దగ్గరలో వచ్చే అమావాస్య రోజు మళ్ళీ ఈ పరిహారం చేసుకోండి. ఒకసారి వాడిన వస్త్రాన్ని మూడు సార్లు ఈ పరిహారానికి వాడుకోవచ్చు. అమావాస్య రోజు ఇలా ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. సమస్యలన్నీ కూడా పోతాయి. ధనధాన్యాలకు లోటు రాదు. కనుక మీరు కూడా ఈ అమావాస్య రోజు బియ్యం డబ్బాలలో దీనిని వేసి శుభ ఫలితాలను పొందండి.
mahalaya amavasya రోజు ఏం చేస్తే పితృదోషాలన్నీ తొలగిపోతాయో, సంవత్సరం మొత్తం పితృదేవతల అనుగ్రహం వలన సకల శుభాలు కలుగుతాయో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం.
భాద్రపద మాసంలో బహుళ పక్షంలో వచ్చే అమావాస్య తిథిని mahalaya amavasya అనే పేరుతో పిలుస్తారు. ఇది పితృదేవతలకు చాలా ప్రీతిపాత్రమైన రోజు. ఈ mahalaya amavasya రోజు ముఖ్యంగా చేయవలసిన పని ఏమిటంటే, మీ ఇంట్లో మరణించిన పెద్దలు ఉంటారు కదా, ఆ మరణించిన పెద్దల ఫోటోలు ఇంట్లో దక్షిణ దిక్కులో ఏర్పాటు చేయండి. ఆ ఫోటోలకు పూలమాలలు అలంకరించండి. ఆ ఫోటో దగ్గర దీపం పెట్టి వాళ్లకు ఇష్టమైన పదార్థాలు తయారు చేసి నైవేద్యం పెట్టండి. ఆ తరువాత ఆ నైవేద్యం ప్రసాదంగా స్వీకరించండి. ఇలా mahalaya amavasya రోజు పితృదేవతలకు ఏ పదార్థం అయితే ఇష్టమో ఆ పదార్థాన్ని తయారు చేసి దక్షిణ దిక్కులో పెట్టాలి. అంటే దక్షిణ దిక్కులో పెద్దల ఫోటోలు పెట్టి ఆ పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి స్వీకరిస్తే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది, అన్ని శుభాలే కలుగుతాయి, మీ కుటుంబం వృద్ధి చెందుతుంది, పితృదేవతలు ఉన్నత లోకాలకు చేరుకుంటారు. అలాగే మరణించిన పెద్దల కోసం ఇంటి యజమాని తర్పణం ఇస్తే చాలా మంచిది. ఆ తర్పణం ఎలా ఇవ్వాలంటే ఇంటి ఆవరణలో తులసి కోటకు సమీపంలో కూర్చుని తర్పణం ఇవ్వాలి. అలా తర్పణం ఇచ్చేటప్పుడు చూపుడు వేలు బొటన వేలు మధ్యలో నుండి తర్పణం ఇవ్వాలి. నీళ్ళల్లో నల్ల నువ్వులు కలిపి ఆ నీళ్లు బొటన వేలు నుండి విడిచిపెడుతూ మరణించిన పెద్దల పేర్లు చెప్పుకోవాలి. మరణించిన ముత్తాత, మరణించిన తాత, మరణించిన తండ్రి ఈ ముగ్గురి పేర్లు చెప్తూ చూపుడు వేలు బొటన వేలు ఈ రెండు వేళ్ల మధ్యలో నుండి నల్ల నువ్వులు కలిపినటువంటి నీళ్లు విడిచిపెట్టాలి. దీనినే పితృతర్పణం అంటారు. ఇలా చేయటం వలన కూడా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. ఇవేమీ చేయలేము అనుకునేవారు బ్రాహ్మణులకు స్వయం పాకం దానం ఇవ్వాలి. అంటే ఒక రోజుకు సరిపడు బియ్యం, పప్పు, ఉప్పులు ఇవన్నీ కూడా పంతులు గారికి ఇచ్చి మీ పెద్దల పేర్లు చెప్పుకోండి. అలా చెప్పుకుంటే పెద్దలందరూ కూడా ఉన్నత లోకాలకు చేరుకుంటారు. పితృదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు చేయగలిగితే పెద్దల ఫోటోలు పెట్టి నైవేద్యాలు పెట్టి ఆ నైవేద్యం ప్రసాదంగా స్వీకరించండి. తర్పణాలు ఇవ్వండి. అవన్నీ చేసే సమయం లేదు, మాకు కుదరదు అనుకునేవారు మరణించిన పెద్దల పేర్లు చెప్పి బ్రాహ్మణులకు స్వయం పాకదానం ఇవ్వండి. దానితో పాటుగా ఆవుకు పచ్చగడ్డి తినిపించండి. ఆవుకు గడ్డి తినిపిస్తూ పితృదేవతల పేర్లు స్మరించుకున్నా సరే పితృదేవతలు సంతృప్తి చెందుతారు. పితృదోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఈ పెద్దల అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర ఆవాల నూనెతో పితృదోషాలు పితృశాపాలు తొలగుతాయి. కనుక ఈ అమావాస్య రోజు ఎవరైనా కుటుంబంలో ఒకరు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆవ నూనె ప్రమిదల్లో వేసి ఎనిమిది వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగిస్తే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది, పితృదోషాలు తొలగిపోతాయి. కాబట్టి అందరూ కూడా mahalaya amavasya రోజు ఈ చిన్న చిన్న పనులు చేసి దోషాలను తొలగించుకుని అఖండ ఐశ్వర్యాన్ని పొందండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.